రోజు మందులు తీసుకోవాలి. ఏ ఏఎన్ఎం రాలా? డాక్టర్ ఏఎన్ఎం
ఇటు పట్టుకుని నాన్న నడుస్తాను.
ఎక్కడొస్తే నా దగ్గర ఉండాలి కదా.
కొలాయిలు
మేడం
ఒకే కొలాయే, లాస్ట్ వరకు ఒక కొలాయే సార్, కొలాయే లేదు,
లాస్ట్ వరకు
ఎందుకు ఒక్కలా?
ఒకటే కొలాయి.
ఒక్కటే కొలాయే సార్. దానికి గొడవ పడతా డైలింగా.
ఏమయ్యా,
ఎవరు మోటార్లు ఎవరో వేసుకున్న.
ఒక రెండు కుళాయిలు వేయడానికి జలజీవన్ మిషన్ కావాలా మీకు?
మరి ఒకటేసారి ఎవరు మోటార్లు
ఏమయ్యా అన్యాయం?
ఒక్కటే సార్ కొలాయి ఉండేది, అది కూడా మోటార్ వేస్తేనే వస్తాయి, లేకపోతే రావు.
వేసుకున్నారు? లేదు, మోటార్ వేస్తేనే నీళ్ళు, లేకుంటే రావు. ఐదు రోజులకు ఒకసారి మోటార్ వేసుకుంటాం సార్.
సర్పంచ్ నన్ను అడిగి నువ్వు ఎట్లా వేస్తావు అంటాడు. సర్పంచ్ నన్ను అడిగేయాలి, నువ్వు ఎట్లా వేస్తావు లేదంటే ఎన్ని రోజులు అయిందండి సార్?
ఇప్పుడే కాదు కాదు, ఎప్పుడే ఇప్పుడే కాదు.
ఓ అమ్మ, చాలా రోజుల నుంచి లేదన్నా నీళ్ళు.
ఈడ జలజీవన్ మిషన్ ప్రారంభించినారు కదా,
యాష్పియోనా వచ్చినది ఇటుకి, యాష్
అంతేకాదు
ఇంటింటి కుళాయి వేయలేదా?
వేయలేదు.
లేదన్న, మాకు కుళాయి లేదు. కావాలంటే చూసుకోకండి, కానీ ఒకటే కుళాయి, అది మోటార్ వేసుకుంటున్న నీళ్ళు లేకుంటలేదు.
వారం రోజులు వేసి ఫోటోలు పెట్టాలా?
ఒకటే ఉంది మామ, ఇప్పుడే చెప్తున్నాము, మళ్ళీ సార్ ఎదురుగా చెప్తున్నాం చూడు, ఒకటే కుళాయి ఉండి
ఆమె డాక్టర్ వస్తే ఈ బిడ్డకి మందులు కావాలి నాకు. డాక్టర్ రాదా? ఏమయ్యా మీరు ఆఫీసర్లు రావాలి కదా.
మోటార్ వేసుకుంటే మాకు నీళ్లు లేకుంటే కదా మమ్మల్ని ఇంకా తెలుసు కదా.
నేను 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 డాక్టర్తో మాట్లాడతాను, మందులు ఇస్తారు. మందులు వేసుకోకుండా ఇంగ్లీష్ మందులే వాడాలి. చెట్టు మందులు గిట్టు మందులు పనిచేయమ్మా, అర్థమైందా?
ఇప్పుడు
బయటికి బా.
మందులు ఇస్తుంది. ఏ రాలా ఎవరు?
నీ బాబాయ్ బాబాయ్.
ఇక్కడ ఉండు, మళ్ళీ వస్తాను ఇట్లా పోయి, సరేనా?
మన చేతికి వస్తారులే.
రాసుకో, ఈ అమ్మాయికి మందులు రాసుకో.
ఇటు జరుగు నువ్వు ముందుకు, కొంచెం ముందుకు కొట్టు.
కాదు, ఆ మేడం అంటే ఇట్లా రాండమ్మా.
నాకు ఏం లేదు సార్, నడుములు మోకాళ్ళు పట్టుకునే బొత్తిగా ఇది.
దాస్తాను.
ఇంతకుముందు ఎందుకు ఎగరగొట్టడం ఆయనది?
వాళ్ళ మమ్మీకి వస్తుంది సార్. ఈయన ఎగిరిపోయిన తర్వాత భూమి ఉంటే వాళ్ళ అమ్మ అమ్మకి వచ్చింది, వాళ్ళ అమ్మకి వచ్చింది సార్.
మీరు మీరు అన్నారు ఇంతకుముందు టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్ కాదు, వైఎస్ఆర్
అది
ఆ మాట అయితే అన్నారు,
కాదంట.
కాదు రారా మాట్లాడేది, పింఛన్
నిజం పోయి మీరు ఈ
ఆ మాట అయితే అన్నారు,
విషయాలు మాట్లాడేది మాట్లాడేది.
మనిషికి డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు ఈయనకి ఎందుకు రావడం లేదు?
అన్నారు అన్నారు సార్, అన్నారు.
ఒక్క నిమిషం,
నువ్వు ఆవేశం
అంత అంత కనగని చూడాలి మమ్మల్ని.
వాళ్ళ అమ్మకి
ఆవేశపడద్దు కొంచెం. సార్ ఉన్నారు కదా సార్,
టీడీపీ నీళ్ళు రాదిళ్ళకి వైఎస్ఆర్ కాదు ఇల్లు అంటే చెప్పినారు మమ్మల్ని.
అదే అన్నాడైతే ఆయన సర్పంచ్ అన్నాడు అప్పుడు.
అది అప్పుడు పరిస్థితి కదా, ఇప్పుడు ఇప్పిస్తాం మనం.
అప్పుడు ఇప్పుడు పరిస్థితి అప్పుడు పరిస్థితి
ఈయనకి పింఛన్ రావాలా లేదు సార్?
పని కావాలా అరవాలా? ఇప్పుడు పని కావాలా?
కాదు సార్, అదే పని కదా
పని కావాలి కదా. వెంటనే ఈయనకి వెంటనే పింఛన్ ఇప్పించి నాకు అప్డేట్ చేయాలి, సరేనా? ఎవరు అడ్డం పడినా ఇవ్వాల్సిందే పింఛన్, సరేనా? ఓకే, సరేనా?
అంతే సార్, మేము ఏం అడగలేదు సార్, అంతే.
ఏ భూమి ఉండి ఎగిరిపోయింటే వాళ్ళ అమ్మకి వచ్చింది. అదే సార్.
అంతేలే, వైఎస్ఆర్సీపీ కోపం నీ మీద కనబడుతుంది ఇప్పుడు, నువ్వు మొత్తం ఏదో
అవును సార్,
ఆయన ఎలక్షన్
బీజేపీ కాదు కాబట్టి కొంచెం.
సార్ చాలా బాగాలేదు. చెప్పదురా నాయన.
ఏం బా బాగున్నావా? ఏంటి సంగతులు? ఇంత కిందకు ఉంది మరి ఎట్లా రోడ్డే? కాలువ కట్టుకొని పక్కన కాలువ కట్టుకోవాలి, కాలువ కట్టుకొని వేసుకోవాలి.
డ్రైనేజ్ పెట్టి
ముసలోళ్ళు ఉన్నారు, జాగ్రత్త గీరితే ఇబ్బంది సార్. మరి మా పరిస్థితి ఎవరు
అవును, జాగ్రత్త ఇబ్బంది.
చాలా రోజులు సార్ అది
అర్థం చేసుకున్నారు?
ఇది పెట్టినారా గ్రామ సభలో? పని పెట్టినారా?
పెట్టినాం సార్, పెట్టినాము. ఇప్పుడు అన్ని రాపించినాము. మనకు ఏమన్నా వస్తే
తొందర అవుతారు
వస్తాయి కదా. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఇప్పుడు రోడ్డు వేస్తున్నారు కదా,
అయిపోయింది సార్, అయిపోయింది సార్.
అది అయిపోతే ఇది ఇస్తాం,
సరే.
అవును సార్, అట్లనే
అది అయిపోతే ఇంకోటి ఇస్తాం.
ఈ రోడ్డు ముసలోళ్ళు ఉన్నారు అందుకే.
ఊర్లో అన్ని రోడ్లు వేస్తాను తల్లి, అన్ని రోడ్లు వేస్తాను.
అదే మరి ఇది కూడా ఇల్లు కూడా సార్, ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు కూడా ప్రాబ్లం సార్. ఇల్లు కూడా ఏం లేదు సార్, సెంటు భూమి లేదు.
ఏం లేదు, ఏమి ఉంది,
ఇది కూడా మొన్న ఇప్పుడు సంవత్సరం ఇంటి కట్టుకొని ఇంకా
ఇంజనీరింగ్
ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎక్కడ బా?
లక్ష్మి సార్, తిక్కలక్ష్మి లక్ష్మి
తిక్కలక్ష్మి అంటాం, వచ్చిందా చూడు ఒకసారి, ఇల్లు మ్యాపింగ్ చేసి పెట్టండి.
తిక్కలక్ష్మి.
పైకి పైకి మీదికేదు మీదికేదు.
బా బాగున్నారా? వెళ్ళి తోసేస్తారా ఆయన. ఏమా బాగున్నావా? బాగున్నా? హోటల్ నీదేనా? బాగున్నారా?
లాగద్దమ్మా.
ఇక్కడ అమ్మకి సంవత్సరం వెళ్ళి రెండేళ్ళు పడింది, ఇంతవరకు పింఛన్ రాదు.
ఎక్కడ ఆడికి వస్తాను బాధరా.
అక్కడ
ఎందుకు ఊరికి అట్లా చేయాలి?
లేదు సార్, మెడిసిన్స్ ఇస్తాం. ఒకవేళ లేకున్నా కూడా ఫ్రీగా సార్.
ఫ్రీగా ఇచ్చేయండి. ఇస్తారు కదా.
అందరికి టోటల్ బీపీ, షుగర్ కి అన్నిటికీ టోటల్ గా ఎన్సిడి సర్వే కూడా చేస్తున్నాం సార్ డైలీ టోటల్ Height, weight.
మన దగ్గర వన్ not five drugs ఉన్నాయి సార్. ఇప్పుడు అదే సార్ సర్వే.
ఎన్ని ప్రెగ్నెన్సీలు ఉన్నాయి ఇప్పుడు?
మన దగ్గర by hands
Fifty five sir.
Fifty five
అంటే both villages sir.
High risk twenty eight sir. High risk ఎక్కువ ఉన్నాయి సార్.
ఎందుకని?
అంటే ఎల్ఎస్సిఎస్ హైట్ తక్కువ సార్.
హైట్ తక్కువ, multiple
multiple gravidas sir main గ్రావిడాస్ ఎక్కువ సార్.
ఎక్కువ గ్రావిడ్ అంటే ఐదు కాన్పులు, నలుగురు కాన్పులు, కూతుర్లు ఎక్కువ ఉండి కొడుకు కావాలనేది మెయిన్ టార్గెట్ సార్.
పల్లెటూరు పద్ధతి.
మీరు అది చెప్తే ఒప్పుకోడు. చంద్రబాబు నాయుడు ఎక్కువ మంది కనమంటున్నాడు కదా. చంద్రబాబు నాయుడు ఎక్కువ మందిని కనమంటున్నాడు కదా.
మేము అదే పనికే
మేము ఇప్పుడు లాక్కోపోయి చేపిస్తూనే ఉన్నాం
ఇప్పుడు అందరికి దాదాపు హండ్రెడ్ పర్సెంట్ సార్ ట్యూబెక్టమీ చేపించేసినాం సార్.
ఇప్పుడు ట్యూబెక్టమీలు చేయించేయండి, అయిపోద్ది పని అయిపోతే తర్వాత తర్వాత కదా.
మెడిసిన్ ఇస్తాం సార్.
ఈ ఇద్దరు మాక్సిమం ముగ్గురు, అంత మించి రాకండి. రైట్. ఆ బిడ్డ
ఇది ఊరికే
సైడ్ ఉండండి సార్, చూడండి.
చాలా సంవత్సరాల నుంచి సార్.
కొంచెం సైడ్ ఉండండి
ఈ నీళ్ళు, ఈ వాటర్ అన్ని ఇది రెండు ఎకరాల
చెప్పండి,
ఇది ఇంత రెండు ఎకరాల తొంభై మూడు సెంట్లు ఉంది సార్. దీన్ని మనం పూడ్చుకుంటే స్కూల్కి కానీ ప్రతి ఆఫీస్ కూడా మనకి బాగుంటుంది సార్. అన్ని రకాలు బాగుంటుంది సార్. నీళ్ళు అంతా డ్రైన్ అంతా అక్కడ ఆ ఊరు సగం సగం ఊరు పోతుంది సార్ నీళ్ళు.
ఇంతవరకు
వర్షం వస్తే ఎన్ని అడిగినా కూడా
మీరు మాత్రం మీరు మాత్రం ప్రజలందరూ ఊర్లో ఉండే ఆశయము ఇది. గ్రౌండ్ చేసేస్తే అందరూ ఆడుకోవడానికి కానీ, ఫంక్షన్లు కానీ, స్కూల్స్ కానీ, బిల్డింగ్ కానీ. రెండు ఎకరాల తొంభై మూడు సెంట్లు ఉంది. ఇది చేస్తే మీ పేరు స్థిరస్థాయిగా ఎప్పటికీ మరవలేనటువంటి ఘటం. అదొక్కటే అదొక్కటే సహాయం
గ్రామస్తులు సార్,
గ్రామస్తులు
విలేజ్ సెక్రటరీ
విలేజ్ సెక్రటరీ
ఎందుకు పెట్టలేదు దీన్ని ఇప్పటిదాకా? మనం ప్రపోజల్ పెట్టలేదా?
లేదు సార్, ఇంతకు ముందు కూడా పెట్టినాం సార్, రాలేదు సార్. ఎన్నిసార్లు పెట్టినా?
ఇది మాత్రం చిరస్థాయిగా మీరు చిరస్థాయిగా హృదయాల్లో నిలిచిపోతారు.
మన మీటింగ్
ఒకటి ఊరికి గ్రామానికి
జంతు కలేబరాలు, దోమలు, ఈగలు
ఒక వ్యాధులు వచ్చినా కూడా ఇదే ఉంటుంది.
సారు లేరు సార్,
ఆయన లేరు.
చాలా వ్యాధులతో పడుతున్న
ఇదే ఇది క్లీన్ ఉండి మనకి ఏదైనా ఉపయోగం వాడుకుంటే కూడా బాగుంటుంది.
చెప్పినారు కానీ దాన్ని ఎవరు చేయలేదు సార్.
చేయలేదు.
వచ్చినప్పుడల్లా కంప్లీట్ ఇస్తారు కానీ దీని గురించి
మనకి ఒక స్కూల్ ఇప్పుడు క్లాస్ కావాలని ఇక్కడ మన సార్ కూడా
ప్లేస్ కూడా మనకి ఎకరం వరకు
ఎస్టిమేట్స్ వేయించారా ఎవరన్నా? Engineering
estimation
estimation వేసి చెప్పినాం సార్. కానీ చాలా
ఊరికేదానికి డ్రైన్కి సార్. అది
ఫస్ట్ డ్రైనేజ్ అయిపోతే క్లీన్ అయిపోతుంది సార్.
దాన్ని టెండర్ వెనక్కిపోయింది సార్, అది చేసే వాళ్ళక
ఇమ్మీడియట్ సార్ మైన్ మన మా ఊర్లో ఇది ఒక ప్రత్యేకత. మధ్యలో అవన్నీ కాదు.
ఆర్డబ్ల్యూఎస్ ఆర్డబ్ల్యూఎస్ ఎవరు వచ్చారమ్మా?
కొంచెం ముందు కొంచెం సైడ్ జరగండి, సైడ్ జరగండి.
సైడ్ సైడ్ మీరు సైడ్.
ఈ నీళ్ళకి స్టోరేజ్ రావన్నమాట.
ఎంట్రన్స్ ఇక్కడ వస్తుంది.
మీరు పడిపోతారు.
ఆ ఎంట్రన్స్ నుండి మనకు ఈ ఎంట్రన్స్ లో ఉంది సార్ మోరి. అక్కడ సార్ కింద ఆడ మన జెండా కట్టి మనం కనపడస్తుంది సార్. ఆ గుండ్లు అడ్డం ఉన్నాయి సార్, ఆ గుండ్లు పాలగొట్టించి మనం సైడ్ కి డ్రైన్ వేసుకునేమనుకో మొత్తం ఈ ప్లేస్ అంతా మనకి ఓకే సార్.
ఆ ఇండియన్ సార్ కాలువ వేయాలి సార్ ఫస్ట్.
ఆర్డబ్ల్యూఎస్
హెచ్ఎం సార్, మా స్కూల్ హెచ్ఎం సార్.
జై సార్, జై సార్, కొంచెం ఉండండి సార్.
బాగున్నావా? ఏ దీనికి ఏంటి పరిస్థితి?
దీనిపైన ఉండే నిర్లక్ష్యం డైవర్ట్ చేసుకోవాల్సిందే. ముందు రాకుండా వేస్ట్ వాటర్ రాకుండా డ్రైన్స్ డైవర్ట్ చేయాలి సార్. అప్పుడు డ్రై అయిన తర్వాత ఏదైనా చేసుకోవాలి.
దీని గురించి రోగాలు వచ్చి కూడా చాలా మంది ఇది అయిపోతున్నారు సార్. ఊర్లో రోగాలు వచ్చి దోమలు కుట్టి చాలా ఇది అయిపోతున్నారు జనాలు ఊర్లో.
వేస్ట్ మెటీరియల్ తీసుకుని దీంట్లో పడేయచ్చు కదా, ఏమవుతుంది?
ఏ ఉండరా ఉండరా మాట్లాడతాడు.
అట్లా కదరా, మన ఊర్లో చాలా ట్రాక్టర్లు ఉన్నాయి కదా, నేను కావాలంటే గ్రావెల్ పర్మిషన్ ఇప్పిస్తాను, తీసుకొచ్చి తోలేయచ్చు కదా, ఏమవుతుంది వాళ్ళకు?
అంటే వాటర్ వెళ్ళిపోయేదానికి డ్రైన్ కావాలి సార్, ఫస్ట్ డ్రైన్ కావాలి సార్ మనకి. ఫస్ట్
డ్రైన్ ఎప్పుడు వేస్తారు?
ప్రపోజల్ పెట్టినాం సార్.
ఏదో మూడు కోట్లు శాంక్షన్ అయింది, వెనక్కి పోయింది అంటాడు
సార్. నేను నీకు చెప్తే సార్, మన మీటింగ్ లో కూడా చెప్పిన సార్.
ఆయన చెప్పు నాకు
ఇంతకుముందు ఇదే డ్రైన్ అప్పుడు sir
అప్పుడు last four years back sir.
ఒకే గ్రామానికి మూడు కోట్లు వచ్చిందా?
అవును సార్, వచ్చింది సార్. పాండవగలకి దీనికి వచ్చింది సార్.
ఇవ్వలేదు సార్, ఓన్లీ రోడ్ వరకు ఇచ్చారు. మ్యాచ్ డ్రైన్ కి లక్ష రూపాయలకి ఇచ్చారు. లక్ష రూపాయలకు ఒక డ్రైన్ అంటే కాదు, మినిమం ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు పెడితే బిట్లోగా వేసుకోవచ్చు అని.
ఈయన మూడు కోట్లు వచ్చింది అంటున్నాడు అప్పుడు.
అప్పుడు ఇచ్చారు సార్.
ఇచ్చింది సార్, రెండు ఊర్లకు వచ్చింది సార్.
అప్పుడు ఇచ్చారు.
అది టెండర్ చేయలేక ఎవరు కాదు సార్, చేసే
ఎందుకు చేయలేదు అప్పుడు?
అది నామినేషన్.
మంచి గుర్తు పెట్టుకుని మరి ఎందుకు
లేడీస్ చాలా ఇబ్బంది ఉంది సార్. బాత్రూమ్ లో కొద్దిగా అరేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఊర్లో ఉన్న మొత్తం ప్రజలల్లో అక్కడికే పోతారు సార్. ఉన్నది అదొక ఏరియానే. కొన్ని చోట్ల ఆడ ఏముందంటే గ్రానైట్
ఎవరైనా వాళ్ళు కట్టుకుంటే బాగుంటుంది అంటారు.
కొన్ని తాళ్ళు ఉన్నాయి మామ. లేడీస్ చాలా ఇబ్బంది సార్. నైట్ ఐదు గంటలకి వెళ్ళిపోతారు, మళ్ళీ సాయంత్రం ఆరైతే తప్ప పోలేరు సార్. ఆడ మేజర్
ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్డి ఇస్తున్నాం కదా, ఎందుకు కట్టుకోవట్లేదు?
ఉన్నాయి సార్ మాకు కొన్ని తాళ్ళు అక్కడ లేవు సార్. ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి బండ పడుతుంది. బండ పడడం వల్ల ఇబ్బంది రావట్లేదు సార్.
అప్పుడు ఏం చేయాలి? చూడండి, ఎక్కడైతే ఈ పిల్లడు చెప్పినట్టు బండ పడతా ఉందో అక్కడ మాత్రం ఏం చేయాలో ఆలోచన చేయాలి కదా. ఎక్కడైతే
ఏరియాలో లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎక్కడ గుంత వస్తే అక్కడ నువ్వు చేయొచ్చు, లేని చోట ఏం చేయాలనేది అబ్బాయి అడుగుతున్నాడు. అది ఆలోచన చేయాలి కదా, చేయకపోతే ఎట్లా?
సరే.
ఏమా బాగున్నారా? ఏమా బాగున్నారా? ఏంటి సంగతులు?
పింఛన్ వస్తుందా మీకు అందరికి? మీకు పింఛన్ వస్తుందా? పింఛన్ చేయండి అని చెప్పి
కూతురికి ఊర్లో పట్టెనిచ్చి పెళ్లి
పెళ్లి చేసాం.
మరి వయసు ఉంటే కదా పింఛన్.
ఏం లేదు సార్, ఒకటి మంగళూరులో అని చేసేది కూడా కాదు కదా.
అట్లా కాదు నా వయసు లేకుండా ఏం ఏముంది ఏం మనకు తె- ఆమె కష్టం మనకు తెలుసురా, ప్రభుత్వానికి ఏం చెప్పాలా కదా.
ఒంటరి మహిళ కింద చేయండి సార్ ఆయన.
ఒంటరి మహిళ ఆమె కార్డులో నీ కార్డులో అందరూ ఉన్నారంట కదా.
తల్లి కూతురే ఉంది. తల్లి కూతురు రాసుకున్నారు. ఎందుకంటే
పాప కూడా
ఒక పొలానికి పోతే కూడా కష్టమే ఉంది మీకు. పొలం పోయి చంద ఇచ్చి నెత్తికి అంత ఇది ఇది చేసినారు. ఆమె కూలి పోవాలంటే కూడా కష్టం. నాగేంద్రమ్మ, మంగళ నాగేంద్రమ్మ.
ఏ, పూలు చల్లద్దండి రే, అది ఊరికే
పూలు చల్లద్దండి.
అది అది తీసుకోవడం సరిపోయింది. చేస్తాలే
ఒక్కరు చెప్పండి.
అప్పటికి పెద్దలు పెట్టిండ్రు అయిపోయాటికి మరి గుంజిచ్చినారు రెడ్డి. అది ఇప్పుడు మా- మార్చుకుంటే బాగుంటుంది మాకు. పిల్లలు తల్లి సారు ఇడే ఉంటాము, అదొకటి మార్పిస్తారు.
ఇప్పటికి బాగుంటుంది. ఇప్పుడు కాడికైతే బాగుంటది అన్న. ఎందుకంటే మన పిల్ల తల్లి ఇక్కడ
ఆపేసినాం. మీరు అర్జీ పెట్టుకోండి, బయట ఏమన్నా స్థలం చూపిస్తాం.
అదే
పెట్టుకున్నారా మరి?
లేదు సార్,
పెట్టుకోకపోయా, అర్జీ పెట్టకపోయారా బయట?
ఇంతకు ముందు నాలుగైదు మాటలు పెట్టినాం సార్,
అప్పుడేమో ఇప్పుడు చెప్పు.
అదే అదే ఇప్పుడు పెడుతున్నాం.
అర్జీ పెడితే మా మంత్ కలిపి
సరిపోయింది సార్ అమ్మ, ముసలమ్మ.
స్కూల్ది అక్కడ వద్దని ఇక్కడ వేసుకుంటే
అట్లా కాదు, ప్రపోజల్ పెట్టు, పంచాయతీ నుంచి ఇంకెక్కడ ఇప్పిస్తాము. ఇది నీట్ గా ఉంటే ఇళ్ల మధ్యలో కదా.
అదే సార్, అదే వీళ్ళ బాధ.
మాకు కూడా ఇబ్బంది సార్, ఎవరికైనా ఇబ్బంది.
ఇప్పుడు కాడికి సరిపోయింది, ఇప్పుడు నుంచి పక్కా పెడితే బాగుంటది అంట.
వేరే దగ్గర ఇప్పిస్తాను.
వేరే దగ్గర తీసుకుని ఇక్కడ కావాలంటే
అర్జీ రాపే. రాసుకో, అర్జీ పెట్టుకొని సార్.
బాత్రూమ్ మరి
వద్దనే
గెలిస్తే మరుగుదొడ్డి కట్టిస్తాడు, మాకు బట్టి లేదు. ఆ రోజు చెప్పిండ్రు రెడ్డి. ఆ రోజు రెడ్డి చెప్పిండ్రు, సాయం చేసినాం, మాకు మరుగుదొడ్డి.
మేమందరం కట్టించామని జీపులు నిలబెట్టాడు, అందరం కట్టించామని.
ఊరు మొగలు బేకాగా ఎత్తేసి ఎదురు నిలబడతారు.
ఏకైనా కానీ అన్ని నిలబడతారు సార్.
బేకాగా నిలబడతారు.
ఈ మెయిన్ రోడ్డు ఏమన్నంటే
టాయిలెట్ చేసి
ఆడపిల్లలు.
కొంచెం
అనంతం మీకు అర్హత
ఇది ఎక్కడ వచ్చేసి.
కమ్యూనిటీ టాయిలెట్స్ ఇది అట్లా కాదమ్మా, అప్పుడు ఇంటింటికి మరుగుదొడ్లు ఇచ్చారు, ఏమైనా?
అది అది మన్ను దిగులు బండ.
బాత్రూమ్ కట్టే స్థలం ఉందా?
పిల్లలు ఉన్నారు బయట అడగతాను అదే కానీ పింఛనట్టు మా పెద్దమ్మ పెద్దమ్మ ఏది మా పెద్దనాన్న చనిపోయాడు సంవత్సరం అవుతుంది.
పెట్టేసా.
సార్ ఇది
వేరే దగ్గర వేయిస్తా. నేను మరుగుదొడ్ల గురించి కనుక్కుంటానమ్మా, ఇక్కడ ఖాళీ జాగా చూసి అక్కడ కట్టిద్దాం.
అది కానీ ఏమన్నా బండ్లు బాతుకుంటే కానీ అడగ. ఇది కానీ నీకు సార్ ఇది ఒకటి సార్.
రే నా నానేందిరా జనాల వేరే నానెత్తినే ఇద్దరు అరే మరి పోరా.
దాని ఇళ్ళల్లో డ్రైనేజ్ రావాలి సార్ మనం.
పదేళ్ళు యా ఊరానికి వెళ్ళి ఈడ కూర్చున్న ఇట్లా మగవాళ్ళు ఇట్లా చూడాలి చూడండి. ధైర్యం కట్టి నీ ధైర్యమే ధైర్యం చేశాడు అతను అనుకున్న అతను సన్న చేశాడు.
ఇక్కడ గ్రామ పురోహితం చేస్తుంటాం సార్. మేము ఋత్వికులం, ఇక్కడ అర్చకత్వం చేస్తుంటాం. మాకంటూ సొంత స్థలము ఏమీ లేదు. దేవుడి యొక్క భూమిలో మేము ఇల్లు కట్టుకుంటూ ఉన్నాం. ఏదైనా మీ తరపున ఏమైనా
అప్లై చేయండి బాబు. సార్ సెక్రటరీ సెక్రటరీ
ఇక్కడ
ఇప్పుడు ఈ ఊరి పురోహితుడు ఆయనకి ఇంటి స్థలాన్ని కేటాయించి ఇల్లు కేటాయించండి. మీరు వెంటనే రాసుకోండి, ఇల్లు స్థలం కోసం అప్లికేషన్ తీసుకోండి. ఎక్కడో చోట ఇల్లు పట్టా ఇద్దాం, తర్వాత ఇల్లు కట్టుకోవడానికి పిఎంఏవై కింద ఇచ్చేద్దాం, సరేనా? మీరు కొద్దిగా ఫాలో అవ్వండి.
పుట్టుడు నుంచి మాటలు చెవులు వినపడట్లేదు సార్.
అవునా?
దానికంటూ ఏదైనా హాస్టల్ కానీ
హాస్టల్
తిరుపతిలో ఉంటదమ్మా ఈ హాస్టల్, విన్నారా ఎక్కడన్నా?
మాకు ఎక్కడైనా కానీ మాకు ఫ్రీ సీట్
ఏదైనా పాప కోసం ఏదైనా
ఫ్రీ వస్తుందమ్మా, డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. తిరుపతిలో సపరేట్ గా వీళ్ళ కోసం హాస్టల్ ఉందమ్మా, దాని గురించి కనుక్కోవాలి మీరు. ఒకసారి ఎవరైనా తిరుపతి పోయి రావాలి, మీరన్నా ఒకసారి తిరుపతి పోయి రావాలా. నేను ఆయన పెద్ద ఆయన పేరేంటి? పెద్ద పెండ చిన్న పెండేకల్ కాదు, ఇబ్బంది కదా. కమ్యూనిటీ బాత్రూమ్
వాడుకోవచ్చు, ఉండి కూడా వాడుకోండి.
అలాగే ఇది ఇందో విలేజ్ సెక్రటరీ నాన్న, సచివాలయంలో ఉంటాడు, ఫాలో చేసుకోండి బాబు. ఇది ఇంపార్టెంట్ చూడు నాన్న, అడిగినా చెప్తారు, లేదా నువ్వు నెట్ లో అన్న చూసి గైడ్ చేయి. మీరు కూడా నా టచ్ లో ఉండండి. ఆల్ the best అన్న, ధైర్యంగా ఉండండి.
రోడ్ ఇది మొన్న వేసినారు సార్ రీసెంట్ గా, కొంచెం సైడ్ ఉండండి మరి.
ఉందిలే, ఇంకా జనాలు ఏముంది. గుడ్ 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 బా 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 బా. ఓకే బా,
ఓకే సార్.
టైలర్ కత్తితో కూడా కట్ చేస్తున్నారు చూడండి. చలో పర్లేదు పర్లేదు, ఊరికే సరదాగా. ఇప్పుడు మనం ఎన్ని పెంచాలా అనేది క్లారిటీ అన్నా వస్తుంది. పని ఎన్ని ఎన్ని సంవత్సరం ఎన్ని లక్షల పని ఇది? ఎప్పుడు వేసారు ఇది?
ట్యాంకు కుళాయిలు సార్, పైప్ లైన్.
ఇప్పుడు ఇది నరేంద్ర మోదీ గారు నేరుగా వచ్చి వేసినటువంటి కుళాయి నిధులు ఇవి కదా. ఢిల్లీ నుంచి నేరుగా పడతాయి దీనికి డబ్బులు కదా. ఇది పూర్తిగా లేదు, సగం సగం ఆపేశారు ఇది.
నీళ్ళు కూడా అంత రావడం లేదు సార్,
అప్పుడు అప్పుడు మీరు ఎవరు అడగలే గట్టిగా గట్టిగా అడిగి
మూడు గంటలు వస్తున్నాయి
మమ్మల్ని ఎప్పుడు మందిని అప్పుడు
కంప్లీట్ చేయండి.
ఉండండి రా, తోసుకోకండి రా, అందరూ ఖాళీ ఉన్నారు. దయమ తోసుకో, ప్రశాంతంగా ఉండండి రా. నేను నేను ఎక్కడ పోతాను రా?
గోపాల్ సైడ్ ఉండండి.
ఒకరు అయిపోయిన వాళ్ళు ఇంకోరు
కొంచెం ఇటు ఉండండి, కొంచెం ఉండండి. రా స్వామి, రా స్వామి, రా స్వామి, కొంచెం క్లాప్ అండి. ఆగా ఆగా అన్నా అన్నా, కొంచెం సార్ సార్ కొంచెం ఏ గోపాల్ గోపాల్ కొంచెం ఉండు, మనం దిగినాక ఫోటో ఇద్దాం. కొంచెం తిరగండి సార్.
రైట్,
మనం అందరిపైన ఏ ఆగు, మనం వేద్దామే.
మీరు అయిపోయింది.
స్వామి దండ దండ దండ
జరగండి జరగండి.
ఏ ఏ ఈడ ఉన్నారుగా మొత్తము.
దబ్బ దబ్బ
చాలా జరగండి ఇంకా.
ఆగండి సార్, అది ఇదిగండి సార్.
అదే
ఏ కొంచెం నిలబడి పేరు ఉండాలి మన అందరం మొత్తం వచ్చి మొత్తం అయిపోయినాక ఇట్లా సార్.
స్వామి
జరగండి రా కొంచెం అందరూ ఫోటో. శర్మ గారు రండి.
స్వామి
రైట్, కానీ చేస్తాను.
మదేనా ఏ ఇటు మనం మన బ్యాచ్ మొత్తం ఇటు తిరగండి మరి.
స్వామి.
రా నేను చెప్తా.
రే ఆ పూలు ఆపండి రే.
ఏమైనా సరే షాపు సార్ మదేనా ఉపేంద్రనా
ఆ మొబైల్ ఆ కార్లో పడేస్తే అయిపోయింది, చేతిలో పెట్టుకుంటే పోతుంది, పాడవుతుంది అది కదా.
సార్ సార్
ఊరికే చేతిలో పట్టుకొని ఉంటే ఎట్లా?
రా మాదేనా ఆగండి ఆగండి. మనం
మైకులు ఇచ్చేయి, మాడేస్తే అయిపోద్ది కదా.
దగ్గర రమ్మనేది.
నేను ఇక్కడ మాట్లాడదామా ఆడమా? ఇక్కడ వస్తారు, రాను రాను రాలే తొందర
రెండు నిమిషాలు వస్తారా సార్? రాండి మరి,
టైం లేదు,
వేయండి.
పర్లేదు. ఆ దాని మీద నిలబడుకుంటే వైఎస్ఆర్సీపీ కనపడుతుంది.
అరవై
ఎందుకు రాదు? ఉన్నాడు కదా ఇక్కడ సెక్రటరీ.
ఆయన అయినా మా ఎత్తుకున్న నా- నా- నాన్న మా ఎత్తుకు నాకే వస్తుంది నలభై ఎనిమిది దుడ్లు, మా ఎత్తుకు రాలే. మా ఎత్తుకంటే సన్నోళ్ళకి నలభై ఆరు వేలు.
హలో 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 చిన్న పెండేకలకు సంబంధించినటువంటి గ్రామస్తులకందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ వైపు నుంచి తమ్ముడు దేవేంద్ర లక్ష్మణ గారికి, గొరిగ లక్ష్మణ, అర్జున.